హాయ్, నేను శ్రీదేవి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పొనగంట ఆకుని మనం వేర్లు ఆ కాడల నుండి ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో. మనం బయట మార్కెట్లో పొనగంట ఆకు తీసుకొని వచ్చిన తర్వాత ఆకు ఒలి చేసుకున్న కాడలు మిగిలిపోతాయి కదా, ఆ కాడల్ని సమంగా పేర్చుకొని వీటిని వాటర్లో వేసినట్లయితే వేర్లు వస్తాయి. వీటిని మనం ఏదైనా కుండీలో పెట్టుకున్నట్లయితే ఈ పొనగంటాకు మరలా ఆకులు వస్తాయి. ఇలా సమంగా పేర్చుకొని అయినా పర్వాలేదు, పొనగంటాకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా సమంగా పేర్చుకొని రబ్బర్ బ్యాండ్స్ వేసుకొని అయినా సరే, లేదా విడిగా ఇలాగే మట్లైనా గుచ్చినా కూడా ఈ పొనగంటాకు బతికి ఆ చిగురు అనేది వస్తుంది. మరలా వీటి నుండి మళ్ళీ మనం ఈ పొనగంటాకుని కట్ చేసుకోవచ్చు. వేర్లు ఎలా వస్తాయనే దానికి నేను ఈ వీడియో చేశాను. ఇప్పుడు ఇలా అమర్చుకున్న కాడల్ని మొత్తాన్ని ఒక వాటర్ బౌల్లో వేసుకోవాలి. మొత్తం నాలుగు కట్టలు, ఈ నాలుగు కట్టలు ఆకువలు చేసుకొని ఈ కాడల వరకే నేను ఒక బౌల్లో వాటర్ పోసి అందులో వేస్తున్నాను. ఇవి వేర్లు రావటానికి ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో దీనికి వేర్లు వచ్చేస్తాయి. లేదా డైరెక్ట్గా వీటిని మట్టి కుండీలో పెట్టినా కూడా వేర్లు వస్తాయి. చాలా ఈజీగా బతికిపోతుంది ఈ పొనగంట ఆకు చెట్టు. ఇలా ఏదైనా ఖాళీ బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక నాలుగైదు రోజులు ఉంచినట్లయితే వీటికి వేర్లు అనేవి వచ్చేస్తాయి. వస్తాయో రావో చనిపోతాయని డైరెక్ట్గా కొంతమంది మట్టిలో పెట్టాలంటే పెట్టడానికి ఇష్టపడరు. అందుకే ఇలా నేను వాటర్లో వేసి చూపిస్తున్నాను. ఈ ఫోర్ ఫైవ్ డేస్కంతా వీటికి వేర్లు వచ్చేస్తాయి. అప్పుడు వీటిని మరలా మట్టి తొట్టులో పెట్టేసుకున్నట్లయితే వాటికి ఈ పొనగంటాకు అనేది మరలా వస్తుంది. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కల్లా ఇలా వేర్లు వచ్చేసాయి. ప్రతి కనుపుకి వేరు అనేది ఈ పొనగంటాకుకి వస్తుంది. మనం వీటిని ఇలాగే వాల్ చేసైనా పైన మట్టి వేసినా కూడా చిగురు అనేది వచ్చేస్తుంది. అన్ని కాడలకి మట్టి ఈ వేర్లు అనేవి వచ్చేసాయి. అక్కడక్కడ చిన్న చిగుర్లు కూడా వచ్చేసినాయి.
వేర్లు అవి కనిపిస్తున్నాయి కదా, చిగురు అదే చూడండి, చిన్న చిన్నగా చిగుర్లు కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఈ కాడల్ని మనం మట్టిలో ఏదైనా తొట్టిలో కానీ మట్టిలో కానీ పెట్టేస్తే ఈ ఆకు చాలా ఈజీగా ఫాస్ట్గా పెరిగిపోతుంది. మళ్ళీ మనం ఆకునైనా తుంచుకోవచ్చు, లేదా కాడలు కట్ చేసుకుని అయినా ఆకుని ఒలుచుకోవచ్చు. ఈ పొనగంటాకు మనకి ఖర్చు లేకుండా ఇలా మొక్కల్ని మనమే రెడీ చేసుకోవచ్చు. ఈ పొనగంటాకు హెల్త్కి, మనకి కళ్ళకి ఈ పొనగంటాకు అనేది చాలా మంచిది. వారంలో రెండు సార్లు ఈ పొనగంటాకు తింటే బాగుంటుంది. ఈ మొత్తం రెడీ అయిపోయిన ఈ వేర్లు వచ్చిన ఈ కాడల్ని ఈ మట్టి తొట్టిలో వీటిని గుచ్చేస్తున్నాను. దీని మీద ఇలా పెట్టేసి వీటి మీద కొద్దిగా మట్టి వేస్తే సరిపోతుంది. ఈ మరలా చిగురు వచ్చేసి మరలా మనకి ఆకు కోసుకోవటానికి వీలుగా ఉంటుంది. మనకి ఖర్చు ఏమి ఉండదు. అవే కాడలు మళ్ళీ ఆకు ఒలుచుకొని మళ్ళీ తొట్టులో పెట్టేసుకోవచ్చు. ఇవి ఇంతకుముందు పెట్టేసిన కాడలు కొంచెం పెద్దగా ఉన్నవి. ఇప్పుడు మరలా తుంచుకున్న కాడలు ఇవి. ఇలా పొనగంటాకుని రెడీ చేసుకోవచ్చు మనం సొంతంగా.